Konidela Sivasankara Varaprasad. ఎప్పుడైతే చిరంజీవి గారు గత నలభై ఏడు సంవత్సరాల క్రితం సినిమా ఇండస్ట్రీకి వచ్చి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతనేంటనేది ప్రూవ్ చేసుకొని ఒక్కో అడుగు ఒక్కో అడుగు ముందాలకేసుకుంటూ ఈ రోజున మెగాస్టార్గా ఎంతోమంది ప్రజల హృదయాలను గెలుచుకొని కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు ఈ మధ్యకాలంలో మెగాస్టార్ గారికి అన్ని శుభకరమైన గడియలే కనిపిస్తున్నాయండి. జరుగుతున్న సందర్భాలు బట్టి చూస్తూ ఉంటే అతను కోరుకున్న కోరికల మొత్తం కూడా అతను నమ్ముకున్న దైవం అనుగ్రహంతో అన్నీ కూడా నెరవేరుతాయన్నాయేమో అన్నట్టు కనిపిస్తుందండి. ఎందుకంటే గతంలో అతను రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, నాకు అంతగా గుర్తులేదు, ఇది ఒకవేళ తప్పు అయితే మాత్రం మీరు కరెక్ట్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు వాల్తేరు వీరయ్య సక్సెస్ మీట్లో, సక్సెస్ ఈవెంట్లో అతను ఒక మాట అన్నట్టు నాకైతే గుర్తుందండి. అదేంటంటే, అందరూ మనవరాలే ఉన్నారు కాబట్టి నాకు ఒక మనవడైతే, అంటే మన వంశధారకుడు, మన వంశాన్ని నిలబెట్టే ఒక మనవడైతే బాగుంటుంది అన్నట్టుగా అతన్ని మనసులో మాట వ్యక్తం చేసుకున్నాండి. అంటే చిరంజీవి గారి బాధ ఏంటంటే, చిరంజీవి గారి పెద్ద కూతురికి ఇద్దరు ఆడపిల్లలే, అలాగే చిరంజీవి గారి చిన్న కూతురికి ఇద్దరు ఆడపిల్లలే, రామ్ చరణ్ గారికి కూడా మరొక ఆడపిల్ల. అంటే దాదాపు అతను రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళల్లా ఎవ్వరు కూడా మనవళ్ళు లేరనమాట. ఆయన బాధ అదే, మనవళ్ళు లేకపోవటం వల్ల చిరంజీవి గారు ఎప్పుడైనా కానీ అతను మనసులో మాట ఏదైనా సరే, అంటే కుటుంబ సభ్యులతోని అతను ఏ విధంగా అయితే పంచుకుంటాడో అది ఏదైనా సరే, నేను ఫస్ట్ కానీ గమనిస్తూనే ఉన్నా, అభిమానులతోని చెప్పి ఆ ఆనందాన్ని పంచుకోవటం అనేది అతను ఫస్ట్ కాంచి కూడా ఉన్న అలవాటే. ఏది కూడా దాచిపెట్టుకోవటం అనేది అతనికి తెలియదు అనమాట. అందువల్ల ఆ ఈవెంట్లో మరి ఎప్పటి నుంచి ఈ విషయం చెప్పుదాం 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 అని చెప్పి అతనికి ఆ కోరిక అనేది అతనికి ఉందో ఏమో నాకు తెలియదు, కానీ సడన్గా ఆ ఈవెంట్లో చెప్పేసింది రామ్ చరణ్ ద్వారాగా, ఒక మనవడు ఉంటే బాగుంటుంది, మన వంశాన్ని ముందాలకు తీసుకెళ్లాలంటే ఒక మనవడు కావాలని చెప్పి అతనేదో క్యాజువల్గా అతని మనసులో మాట చెప్పినందుకు దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా చాలామంది అతను విమర్శించారు. ఎట్లా విమర్శించారంటే దారుణంగా, అతి దారుణంగా విమర్శించారనమాట. చిరంజీవి గారికి ఆడపిల్లలంటే అసూయ, మగపిల్లల్ని చూసుకున్నంత ఇదిగా చిరంజీవి గారు ఆడపిల్లల్ని చూసుకోరు. అతనికి ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, నెక్స్ట్ కొడుకుకు పుట్టబోయేది ఆడపిల్ల కాకూడదు మగపిల్లగాడు కావాలని చెప్పి కోరుకోవటం ఏంటని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో విమర్శించడం స్టార్ట్ చేశారనమాట. నాకు తెలియకడుగుతున్నా, ఎవరికి మాత్రం ఆ ఆశ అనేది ఉండదండి. ఏ తాతలు కావచ్చు, లేకపోతే తండ్రులు కావచ్చు, వాళ్ళ కుటుంబంలో కూడా అమ్మాయిలు ఉన్నారు కాబట్టే ఒక అబ్బాయి పుడితే బాగుందని చెప్పి అతని కోరిక వ్యక్తం చేసుకోండు. ఒకవేళ అందరూ అబ్బాయిలు ఉన్నారు అనుకోండి, చిరంజీవి గారి కుటుంబంలోనే అందరూ ఒక అబ్బాయిలు ఉంటే మళ్ళీ ఇంకొక అబ్బాయి కావాలి అని చిరంజీవి గారు అంటారా? అనరు. వాళ్ళ కుటుంబంలో అతని రక్తం పంచుకొని పుట్టిన పిల్లలకు అందరూ ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి ఒక అబ్బాయి ఉంటే బాగుండు అని వ్యక్తం చేసినందుకు చిరంజీవి గారి పైన విమర్శలు మామూలు విమర్శలు కాదు. చిరంజీవిని ఆడపిల్లల పట్ల ఒక అసూయగా లేకపోతే ఒక చిన్న చూపు చూసే ఒక మనిషిలాగా చాలామంది విమర్శించారనమాట. ఎవరు ఏమనుకున్నా కానీ ఇక ఆ సంగతి అనేది అతను ఎప్పుడు ఎత్తలే. కానీ చిరంజీవి గారు ఏ విధంగా అయితే అతని మనసులో మాట, ఆ కోరిక అనేది ఆ రోజున వ్యక్తం చేసిందో, అదేవిధంగా రామ్ చరణ్ ఉపాసన దంపతులకు ఒక ఆడపిల్ల ఒక అబ్బాయి వీళ్ళిద్దరికి జన్మనిచ్చారండి. చిరంజీవి గారి కోరిక అనేది ఇంతటితో తీరినట్టేనమాట. కానీ ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఆడపిల్ల మీద చిరంజీవి గారికి చిన్న చూపు అని ఆ రోజున ఎంతోమంది ఎన్నో రకాలుగా చిరంజీవి గారిని విమర్శించినప్పుడు నాకు ఎందుకో కానీ చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే అతనికి ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ ఇద్దరిని ఏ విధంగా అంటే ఎంత ప్రేమగా చిన్నప్పటి నుంచి చూసుకున్న సంగతి చాలామందికి తెలవనోళ్ళు కావచ్చు, ఆ విధంగా విమర్శించింది. రామ్ చరణ్ని ఒకలాగా, అతని ఇద్దరు ఆడపిల్లని ఒకలాగా ఎప్పుడూ చూసుకునే మనిషి కాదనమాట. ఈ ముగ్గురు కూడా ఏ విధంగా చూసుకుంటారంటే చిరంజీవి గారు ఒక ఆడపిల్ల ఒక కన్ను అయితే మరొక ఆడపిల్ల ఇంకో కన్ను అయితే రామ్ చరణ్ గారు మాత్రం ఈ గుండెకాయ అన్నమాట. ఆ విధంగా చూసుకునే ఒక గొప్ప తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే రామ్ చరణ్ గారికి ఇంతకుముందే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు క్లీంకార. క్లీంకార అంటే అర్థం ఏంటంటే సహస్రనామ స్తోత్రం నుంచి తీసుకున్న పేరు అన్నమాట. అంటే ఈ పేరులో ఎంత బలం ఉంటుందంటే చాలా మందికి తెలవకపోవచ్చు. క్లీం, క్లీం అంటే ఒక బీజాక్షరం నుంచి తీసుకున్న పేరు అన్నమాట. ఓం క్లీం క్రీం శ్రీం ఇలాంటి బీజాక్షరం నుంచి తీసుకున్న ఒక శక్తివంతమైన పేరే క్లీంకార అనే పేరు అన్నమాట. దాదాపు ఒక ఐదుగురు మనవరాలతోనే ఒకే ఒక్క మనవడితోనే చిరంజీవి గారి కోరిక అనేది పూర్తిగా తీరిపోయిందండి. నేను ఇందాక వీడియో మొదట్లోనే అందుకే చెప్పాను అనమాట, చిరంజీవి గారు ఈ మధ్యకాలంలో ఏం కోరుకున్నా కానీ అతని కోరిక అనేది ఖచ్చితంగా అతను నమ్ముకున్న దేవుడు నెరవేరుస్తున్నాడని చెప్పాను చూసారండి, అదే ఇదనమాట. అంతేకాకుండా ఎప్పుడైతే రామ్ చరణ్ ఉపాసన గారికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారనే వార్త తెలిసిందో రాష్ట్ర వ్యాప్తంగా అభిమానుల ఆనందం అనేది వాళ్ళు మామూలు సెలబ్రేషన్ చేసుకోలేదండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ చాలామందికి తెలవకపోవచ్చు. చాలామంది మెగా ఫ్యాన్స్ అంటే చిరంజీవి గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, మన రామ్ చరణ్ గారు కావచ్చు, వీర అభిమానులు ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎవరైనా పుడితే ఎంత సెలబ్రేషన్ చేసుకుంటారో అంతకు మించి కేకులు కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకున్నారు అనమాట. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే చిరంజీవి గారి కుటుంబంలోనే ఈ ఆనందం అనేది ఉంటుందేమో అన్నట్టు అనుకుంటాం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అతని అభిమానులు ఎక్కడెక్కడైతే ఉన్నారో, ఈ మెగా ఫ్యామిలీకి సంబంధించిన మెగా అభిమానులు ఎక్కడెక్కడైతే ఉన్నారో చాలామంది కూడా చాలా చోట్ల సెలబ్రేషన్ చేసుకున్నారు అనమాట ఈ వార్త విన్న తర్వాత. కానీ ఎప్పుడైతే ఉపాసన గారు ఈ ఇద్దరి పిల్లలకు జన్మనిచ్చిందన్న సంగతి తెలిసిన తర్వాత రామ్ చరణ్ గారు అపోలో హాస్పిటల్కి ఒక టెన్షన్ మీద వెళ్తున్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే అక్కడ ఉపాసన గారు ఎలా ఉన్నారో ఏందో, ఎంత ఇబ్బంది పడుతుందో ఏందని ఒక టెన్షన్ మీద అతని ముఖ కలయికలో నాకు అలా కనిపించింది. అతని బిడ్డను తీసుకొని భుజాలపైన వేసుకొని ఆ హాస్పిటల్కి వెళ్దామని ఎప్పుడైతే ఆయన కంగారు కంగారుగా వెళ్తుండో కానీ అభిమానులు అతనికి దారి ఇవ్వట్లే. నాకు నచ్చని విషయం ఏంటంటే అభిమానులు అసలు దారి ఇవ్వకుండా, ఇప్పుడు రామ్ చరణ్ గారు ఒక్కడే ఉంటే, అంటే సింగిల్ ఒకవేళ ఒకడు ఒక్కడొస్తుంది అనుకోండి, ఒక్కడే ఉంటే అది వేరే విషయం. కానీ అతని భుజాల పైన ఒక చిన్న బేబీ ఉంది. ఒకవేళ అనుకోకుండా రామ్ చరణ్ గారే కానీ సడన్గా, ఒకవేళ అలా జరగకూడదు కానీ ఉదాహరణ చెప్తున్నా, సడన్గా ఒకవేళ కింద పడిపోయింది అనుకోండి, పరిస్థితి ఎలా ఉండేది? ఎక్కడ అసలు జనాలు ఏమన్నా ఆగేటట్టుందా? అభిమానులకు ఉత్సాహం ఉండొచ్చు, ఆనందం ఉండొచ్చు, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకునే విధానం ఇది కాదు. ఒక పది మందో ఇరవై మందో ఉంటే ఆ తోపులాటని మనం తట్టుకోలేం కదా. కొన్ని వేల మంది అక్కడికి వచ్చి అతనికి దారి ఇవ్వకుండా అతను పట్టుకుందాం, అతని దగ్గరికి వెళ్దాం, అతనితో అతని దగ్గరికి వెళ్ళి మరీ చూద్దామన్న ఒక ఆరాటం ఉంది చూసారా? ఆ టైంలో అది కరెక్ట్ అయితే కాదనమాట. నాకైతే నచ్చలే. ఎందుకంటే ముందాల అతనికి దారి ఇవ్వాలా. ముఖ్యంగా ఏంటంటే అతని భుజాలపైన చిన్న బేబీ అనేది అతని భుజాలపైన పండుకొని ఉంది. ఎంతమంది సెక్యూరిటీ వచ్చినా కానీ ఆ అభిమానులు ఏం కంట్రోల్ చేయగలరు? నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఎక్కడ ఇతను కింద పడిపోతాడా ఏంటి అని చెప్పి. అతను ఆఖరికి ఇలా చెయ్యిలు ఊపుతుండే, ఎవరి దగ్గర రాకండి, ఎవరి దగ్గర రాకండి, దయచేసి ఎవరి దగ్గర రాకండి అని చెప్పి. కానీ ఎవ్వరు కూడా అర్థం చేసుకొని లేని పరిస్థితిలో ఉందన్నమాట. ఇటు ఒక కన్న తండ్రిగా ఆ బిడ్డని క్షేమంగా లోనకి తీసుకెళ్లాలా, అంతేకాకుండా భార్యకు భర్తగా ఆమె యోగక్షేమాలు అనేది చూసుకోవాలన్నమాట. కానీ ఈ విషయానికి వచ్చినట్లయితే నాకు అభిమానుల పైన ఎందుకో కొద్దిగా బాధ అనేది అనిపించింది అనమాట. ముందల అతను లోనకి వెళ్ళనియండి. అతను లోనకి వెళ్ళిన తర్వాత అక్కడ క్షేమంగా తల్లి బిడ్డలు వీళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నట్లయితే అతనే బయటకు వచ్చి అతని ఆనందాన్ని ఫ్యాన్స్తో ఖచ్చితంగా పంచుకుంటారు. అప్పటిదాకా కాస్తంత ఆగితే, ఓపికతోనే ఆగినట్లయితే బాగుండేమన్నట్టు అనిపించింది అనమాట. ఆఖరికి చిరంజీవి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అభిమానుల మధ్య అతని ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఒక మెగా ఫ్యామిలీలో ఒక చిన్న మెగా పవర్ స్టార్ రావటం వల్ల ఒక మెగా సెలబ్రేషన్ అనేది చేసుకున్నారు అనమాట.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసే
విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.